ఉపాధ్యాయులకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను తక్షణమే పరిష్కరించాలంటూ నల్లవంతెన వద్ద ఉపాధ్యాయ ఐక్యత ఫ్యాప్టో ధర్నాను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఫ్యాప్టో chairman M T V Subbarao, secretary general Pothamsetti Dorababu ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు నిర్వహించారు. ఫ్యాప్టో రాష్ట్ర chairman Lankapalli Sai Srinivas, M L C Borra Gopimurthy, K Satyababu, Karem Venkateswararao, ఎంఈఓలు, ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయులు పాల్గొని మద్దతు పలికారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉపాధ్యాయులు భారీ నినాదాలు చేశారు. ఎన్నికల ముందు ఉపాధ్యాయులకు అన్ని విధాలా సహకరిస్తామని చెప్పి ప్రస్తుతం ఉపాధ్యాయులందరినీ అమరావతి యాప్ చట్టంలో ఇరికిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. యాప్లు ప్రవేశపెట్టి ఉపాధ్యాయులు అనే నమ్మకాన్ని కూటమి ప్రభుత్వం కాలరాస్తుందన్నారు. గత వైసీపీ, ప్రస్తుత కూటమి ప్రభుత్వాలు ఉపాధ్యాయుల మనోభావాలను పట్టించుకోవడం లేదని, ఈ ప్రభుత్వాలు ద్వంద్వ వైఖరి చూపిస్తున్నాయన్నారు. పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని కలెక్టర్ కార్యాలయం అధికారి ఏవో విశ్వేశ్వరరావుకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్థిక కార్యదర్శి K Ramachandram, deputy secretary general S S Palamraju, P Venkateswararao, N N Muneswararao, కార్యదర్శులు సబ్బీన్ హుస్సేన్, జీవీవి సత్యనారాయణ, అబ్దుల్ రహీం, అధిక సంఖ్యలో మహిళా ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రాష్ట్ర ఫ్యాప్టో సంఘం ఇచ్చిన పిలుపులో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. నా పేరు ఎంటీవీఎస్ సుబ్బారావు, ఫ్యాప్టో చైర్మన్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ముఖ్యంగా ప్రభుత్వం ఈ మధ్యకాలంలో చేపట్టేటువంటి విధానాలన్నీ కూడా చాలా దుర్మార్గంగా ఉన్నాయి. అదే సందర్భంలో పాఠశాలలో పనిచేసుకునేటువంటి విధానం లేకుండా ఒక యాంత్రిక విధానాన్ని ప్రవేశపెట్టేటువంటి విధంగా ఉంది. దాన్ని మేము పూర్తిగా ఫ్యాప్టో తరపున వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఏ వ్యవస్థలో అయినా సరే సంస్కరణలు ప్రవేశపెట్టినప్పుడు ఆ సంస్థ అభివృద్ధి చెందాలి, కానీ ఆ సంస్కరణల వల్ల ఆ సంస్థ నశించిపోతూ ఉంది. దానికి మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అలాగే మా యొక్క విన్నపాలను వినేటువంటి నాదుడు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కానీ, అలాగే రాష్ట్ర నాయ రాష్ట్రంలో ఉండేటువంటి అధికారులు కానీ ఎవరూ పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఉదయాన్నే ఒక అర్జెంట్ మెసేజ్ పెట్టడం, మధ్యాహ్నానికి దాన్ని కంప్లీట్ చేసి ఇమ్మంటాం, సాయంత్రానికి మళ్ళీ ఇంకొక మెసేజ్ రావడం, ఈ విధంగా రకరకాలైనటువంటి విధానాలు. అదే మేము ఏదైనా ప్రశ్నించిన సందర్భంలో అది వాస్తవం కాదు, అది మామూలుగా నిర్బంధం కాదు, స్వచ్ఛందంగా మీరు ఎంతమంది ఉంటే అంతమంది చేయండి అని చెప్పి చెప్పడం ఈ ప్రభుత్వం ద్వంద్వనీతి వైఖరిని ఈ యొక్క ఫ్యాప్టో తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఈ ఉద్యమాన్ని రేపు పన్నెండవ తారీఖున రాష్ట్ర రాష్ట్రంలో దీన్ని భారీ ఎత్తున నిర్వహించడానికి మేము సన్నాహాలు చే చేసుకుంటూ ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా ఈ యొక్క ఫ్యాప్టో నాయకత్వాన్ని పిలిచి ఈ సమస్యల యొక్క పరిష్కారానికి ప్రయత్నించాలని చెప్పి ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఫ్యాప్టో సంఘం తరఫున మేము కోరుకుంటూ ఉన్నాం.
నా పేరు జీవీవి సత్యనారాయణ, ఫ్యాప్టో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సెక్రటరీ. మరి ఈరోజు రాష్ట్ర ఫ్యాప్టో శాఖ పిలుపు మేరకు మరి కలెక్టరేట్ వద్ద మరి ఫ్యాప్టో ఆధ్వర్యంలో మరి నిరసన ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ప్రభుత్వం ఏదైతే మరి విద్యకు చక్కటి సదుపాయాలు కల్పిస్తూ ఉంటే ఉపాధ్యాయుల చేత అది ఫిల్ చేయాలి, ఇది ఫిల్ చేయాలి, సాయంత్రానికి అందజేయాలి అనేటువంటి ఒక నిర్బంధమైనటువంటి విధానంతో ఈవేళ తీసుకొచ్చి మరి విద్యని పేద పేద బడుగు బలహీన వర్గాలకి దూరం చేసేటువంటి ఒక ఆలోచన కాకుండా పీ ఫో పీ ఫోర్ అనేటువంటి విధానం ఐఆర్ కానీ మరి డిఎల్ కానీ పిఆర్సీ కానీ మరి ఈ ప్రభుత్వం వచ్చిన అధికారంలోకి వచ్చిన వెంటనే ఇస్తానన్నది. మరి అటువంటి చేయటం మంచిది కాదు. మరి ఏదైతే ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలు ఈ ప్రభుత్వం మీద ఆశలు పెట్టుకున్నారో అవన్నీ కూడా నెరవేర్చాలని చెప్పేసి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సెక్రటరీ జనరల్గా పనిచేస్తున్నాను. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వ పిలుపు మేరకు రాష్ట్రంలో ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉపాధ్యాయ ఉద్యోగులకు రావాల్సినటువంటి మరి పిఆర్సీ పన్నెండవ పిఆర్సీ కానీ, గత ప్రభుత్వం పెట్టిన ఆర్థిక బకాయిలు కానీ, పి సరెండర్ లీవ్లు కానీ ఏ విధమైనటువంటి కూడా ఒక్క ఒక్క రూపాయి కూడా విడుదల చేయట్లేదు. అదేవిధంగా డిఏ డిఏలు ఊసే లేకుండా ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉంది. అది కాకుండా విపరీతమైనటువంటి ఒత్తిడి యాప్ల ద్వారా నాన్ టీచింగ్ యాక్టివిటీస్ పెంచే పెంచేయడం ద్వారా రికార్డులే ధ్యేయంగా పనిచేస్తూ ఉపాధ్యాయుల్ని పాఠాలు బోధించనివ్వకుండా పాఠాలకి దూరం చేసే విధంగా విద్యా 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 ప్రమాణాలు దెబ్బతినే విధంగానే ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ఒక పక్కన ఉపాధ్యాయుల వల్లే ఈ పాఠశాలలు మెరుగైనటువంటి ప్రమాణాలు రావట్లేదని చెప్పి ప్రజలు.